Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి పాన్ కార్డులోని అంకెలు, అక్షరాలకు సంబంధించిన అర్థం ఏంటో ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇది ఎప్పటి నుంచి తీసుకురాబడిందో చూద్దాం. ఫస్ట్ అయితే పన్ను చట్టం సవరణలో భాగంగా ఏంటంటే 1961 యొక్క ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 139A కింద 1972లో అయితే పాన్ కార్డుని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే సెప్టెంబర్ 2019 నుంచి పాన్ కార్డుకి ప్రత్యామ్నాయంగా ఆధార్ అని అయితే తీసుకొచ్చిందనమాట. మీకు పాన్ నెంబర్ లేకుండా ఆధార్ ద్వారా IT return దాఖలు చేసుకోవచ్చు. ఇట్లా అయితే ఉంటుందన్నమాట. ఆదాయ పన్ను శాఖ అయితే దీనికి పాన్ ఆధార్ కార్డు లింక్ అయితే తప్పనిసరి అనమాట. పన్ను చెల్లింపుదారులకు ప్రత్యేకమైన గుర్తింపు కార్డుగా ఈ 10 అంకెల సంఖ్యనైతే ఆదాయ పన్ను శాఖ అయితే జారీ చేస్తుందండి. ఇది వచ్చేసి మైనర్ విదేశీయులకు కూడా అవసరమైతే అవుతుంది. పన్ను చెల్లింపుదారుల వివరాలు, అట్లానే టీడీఎస్, టీసీఎస్ క్రెడిట్స్, ఆదాయము, ట్రాన్సాక్షన్ వంటి పాన్ కార్డు ద్వారా ఆదాయ పన్ను శాఖ అయితే ట్రాక్ చేయడం అయితే జరుగుతుందండి. పాన్ కార్డు వల్ల ఉపయోగాలు అయితే చూద్దామండి. పాన్ కార్డు అంటే ఏంటి అంటే full name permanent account number అనమాట. దాని ఫుల్ ఫామ్ అయితే. దీనిలోని 10 అంకెల నంబరు ఆదాయ పన్ను శాఖ అయితే జారీ చేస్తుంది. ఇది వచ్చేసి ప్రతి పాన్ నంబర్ ప్రత్యేకమైనటువంటి నంబర్ని అయితే కలిగి ఉంటుందన్నమాట. పాన్ కార్డు వచ్చేసి ఇది యాక్చువల్గా ప్లాస్టిక్ కార్డు. దీనిలో వచ్చేసి అకౌంట్ హోల్డర్ పేరు, పుట్టిన తేదీ, అట్లానే ఫోటో లాంటివి ఉంటాయి. పాన్ నంబర్ ఉంటుందన్నమాట. జీవితకాలం చెల్లుబాటు అయితే అవుతుంది. ఇది పాన్ కార్డు వినియోగదారు ప్రాథమిక వివరాలతో కూడినటువంటి కార్డు అనమాట. దీనిపై ప్రతి అక్షరాల నంబర్లు కలిగి ఉంటాయి. ఇది వచ్చేసి దానిలో ఫస్ట్ 10 అంకెల్లో వచ్చేసి ఫస్ట్ 5 ఇంగ్లీష్ అక్షరాలు అయితే ఉంటాయండి. తర్వాత 4 అంకెలు అయితే ఉంటాయి. ఆ తర్వాత మరో ఒక ఇంగ్లీష్ అక్షరం అయితే ఉంటుంది. ఉదాహరణకు చూసినట్లయితే ABCDE1234F అని ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే దీనిలో మొదటి 3 అక్షరాలు అయితే ఆల్ఫాబెటిక్ సీక్వెన్స్ అండి. నాలుగో అక్షరం అయితే నాలుగో అక్షరానికి సంబంధించి ఇది కార్డు హోల్డర్ టైప్ సంబంధించిందనమాట. ఆ కార్డు హోల్డర్ టైపు ఏంటి అంటే ఎగ్జాంపుల్ జీ అని ఉందనుకోండి, గవర్నమెంట్ అని అర్థం అనమాట. అది ఒక్కొక్కటి దానికి మీనింగ్ అయితే చూద్దామండి. ఏ అంటే అసోసియేషన్ ఆఫ్ పర్సన్ అని మీనింగ్ అనమాట. అట్లానే B for body of individuals అని, సి అంటే కంపెనీ అని, ఎఫ్ అంటే ఫర్మ్ అని, జి అంటే గవర్నమెంట్ అని, హెచ్ అంటే హెచ్యుఎఫ్ అని, అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనమాట. ఎల్ అంటే లోకల్ అథారిటీ అని, J for artificial juridical person అనమాట. అట్లానే P for individual or person, T for trust అని ఇట్లా మీనింగ్ అయితే ఉంటుందండి. ఇక ఐదో అక్షరం సర్ నేమ్ కానీ లాస్ట్ నేమ్ కానీ సూచిస్తుందన్నమాట.
ఇట్లా అయితే ఉంటుందండి పాన్ కార్డులో ఉన్నటువంటి వాటికి. ఆ తర్వాత 4 అంకెలు ఉంటాయి. తర్వాత చివరి అక్షరము లేదా 10వ అక్షరం అయితే ప్రస్తుత కోడ్ చెల్లుబాటును ధృవీకరించడానికి అయితే ఉద్దేశించబడింది అనమాట. దీనిలోని రకాలైతే చూద్దామండి. ఆర్గనైజేషన్కి ఒక పాన్ కార్డు, కంపెనీకి సంబంధించి, కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి, ట్రస్ట్లకు సంబంధించి ఒక పాన్ కార్డు, ఇండివిజువల్ ట్యాక్స్ పేయర్స్కి, బిజినెస్ యూనిట్స్కి, భాగస్వామ్య సంస్థలకి ఇట్లా అయితే ఉంటాయండి. పాన్ రకాలైతే ఇలా ఉంటాయన్నమాట. అది ఎప్పుడు అవసరం అవుతుంది పాన్ కార్డు అంటే IT రిటర్న్స్కి, ఆదాయ పన్ను వాటి చెల్లింపులకి, ఇట్లా బ్యాంక్ అకౌంటు ఓపెనింగ్స్కి, ఐడి ప్రూఫ్గా, ప్రాపర్టీ సంబంధించిన అవసరాలకు సంబంధించి, రుణాలకు సంబంధించి, అట్లనే ఫిక్స్డ్ డిపాజిట్ సంబంధించి, ఇలా చాలా సందర్భాల్లో అయితే పాన్ అవసరం అయితే ఉంటుందండి. మనం బ్యాంకు ట్రాన్సాక్షన్ 50,000 మించి చేయాలి అనుకుంటే పాన్ కార్డు అయితే అవసరం ఉంటుంది. అట్లానే మనం జ్యువెలరీ అటువంటి ఏదైనా 5 lakhs above చూస్ చేయాలి అన్నా కానీ పాన్ కార్డు, ఇట్లా ప్రతిదానికి కొన్నిటికి పాన్ కార్డు అయితే తప్పనిసరి అనమాట అండి. ఈ నా వీడియో అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు పాన్ నంబర్ పాన్ సంబంధించిన డీటెయిల్స్ మీకు పూర్తిగా అందించానని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.